Hello my dear friends, ఈరోజు నేను మీకు ఒక మంచి బిజినెస్ ప్లాన్ గురించి చెప్తాను. బట్ గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఊరికనే రావు. బట్ మీరు బాగా కష్టపడితే మంచి ఇన్కమ్ వచ్చే ప్లాన్ ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. కంపెనీ నేమ్ వచ్చేసి Sky Shore Trading India Private Limited company. ఇది రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ. సో ఇది హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. దీని యొక్క బ్రాండ్ వచ్చేసి ట్రూబీ, ట్రూబీ బ్రాండ్. ఈ ట్రూబీ బ్రాండ్లో skin product, hair product, health products, kids product, home need products, perfumes, అలానే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్, అలానే యానిమల్ రిలేటెడ్ ప్రోడక్ట్స్, అలానే క్లాతింగ్ ప్రోడక్ట్స్ కూడా ఈ బ్రాండ్లో ఉన్నాయి. సో బిజినెస్లోకి వచ్చేద్దాం. మీకు అర్థమైంది అనుకుంటా. ఈ బిజినెస్ ప్రోడక్ట్ మీద బిజినెస్ చేయాలి. సో బిజినెస్ ప్లాన్లోకి వచ్చేసరికి ఈ కంపెనీలో టోటల్గా ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి నేను ఇప్పుడు డెప్త్గా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి self incentive, second one team incentive, third one team development club, fourth one travel bonus, fifth one board level bonus. ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ గురించి నేను ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. First one self incentive. So total కంపెనీలో ప్రోడక్ట్ అన్నిటిపైన టూ ప్రాఫిట్స్ ఇవ్వటం జరుగుతుంది. ఒకటి టెన్ పర్సెంట్ ప్రాఫిట్, రెండోది ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్. సో కొన్ని ప్రోడక్ట్లు లైక్ సోప్స్ కానీ, అగరబత్తీలు కానీ, ఇలా లో కాస్ట్ అమౌంట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన కంపెనీ టెన్ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తుంది. అలానే రిమైనింగ్ ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో కంపెనీలో వాటన్నిటిపైన ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తుంది. సో అర్థమైందా? సెల్ఫ్ ఇన్సెంటివ్లో కొన్ని ప్రోడక్ట్లకి టెన్ పర్సెంట్, కొన్ని ప్రోడక్ట్లకి ట్వంటీ పర్సెంట్ కమిషన్ అనేది కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎలా వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ యొక్క ఎంఆర్పి వచ్చేసి వంద రూపాయలు ఉందనుకోండి. ఈ కంపెనీ మీకు స్టోర్ ప్రైస్ అని చెప్పి మీకు ఆ ప్రోడక్ట్ని కేవలం ఎనభై రూపాయలకే ఇస్తుంది. ఆ ఎనభై రూపాయలలో మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ అనేది కంపెనీ మీకు ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఎంఆర్పికి స్టోర్ ప్రైస్కి ఆల్రెడీ కొంత పర్సంటేజ్ ప్రాఫిట్ ఉంటుంది. అది కాక అది కాక ఈ బిజినెస్ ప్లాన్లో సెల్ఫ్ ఇన్సెంటివ్లో టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ మీరు సెలెక్ట్ చేసుకునే ప్రోడక్ట్ని బట్టి ఇక్కడ మీకు పర్సంటేజ్ అనేది ప్రాఫిట్ అనేది ఫిక్స్ అవుతుంది. So for example ten percent product ఒక person one lakh rupee purchase చేశారు ఈ కంపెనీలో. తనకి ఎలాంటి కండిషన్స్ లేకుండా డైరెక్ట్గా టెన్ థౌజండ్ రూపీస్ అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ని టూ ల్యాక్స్ తీసుకున్నాడు అనుకోండి, మీ టేబుల్లో చూసుకోండి కావాలి అంటే టెన్ పర్సెంట్ ప్రాఫిట్ టేబుల్లో చూడండి, టూ ల్యాక్స్ తీసుకుంటే ట్వంటీ థౌజండ్ వస్తుంది. అదే త్రీ ల్యాక్స్ పర్చేజ్ చేస్తే ఈ కంపెనీలో థర్టీ థౌజండ్ వస్తుంది. ఫైవ్ ల్యాక్స్ చేస్తే ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది. టెన్ ల్యాక్స్ చేస్తే వన్ ల్యాక్ వస్తుంది. సో కంప్లీట్గా టెన్ పర్సెంట్ ఏదైనా ప్రాఫిట్ ఉంటుంది. ఓన్లీ టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ తీసుకుంటే ఇలా వస్తుంది. ఒకవేళ ట్వంటీ పర్సెంట్ ప్రోడక్ట్ తీసుకున్నారనుకోండి, వన్ ల్యాక్ తీసుకుంటే ట్వంటీ థౌజండ్ వస్తాయి, టూ ల్యాక్స్ తీసుకుంటే ఫార్టీ థౌజండ్ వస్తాయి, త్రీ ల్యాక్స్ తీసుకుంటే సిక్స్టీ థౌజండ్ వస్తాయి, ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటే వన్ ల్యాక్ వస్తాయి. ఒకవేళ నువ్వు టెన్ ల్యాక్స్ బిజినెస్ చేస్తే టూ టూ ల్యాక్స్ రావటం జరుగుతుంది. సో ఓవరాల్గా అవి కొన్ని ఇవి కొన్ని తీసుకుంటే ఆ కంపెనీ యొక్క సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా క్యాలిక్యులేషన్ చేసి మీకు ఎంత రావాలో అది మీకు కరెక్ట్గా ఇవ్వటం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఎంఆర్పికి స్టోర్ ప్రైస్కి ఆల్రెడీ మీకు మార్జిన్ ఉంటుంది, ట్వంటీ టు ఫార్టీ పర్సెంట్ మధ్యలో ఉంటుంది. అది కాక మళ్ళీ మీకు ఇచ్చిన స్టోర్ ప్రైస్లో మళ్ళీ ఈ ప్రాఫిట్ అనేది సపరేట్గా మీకు కంపెనీ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. The second one second one వచ్చేసి టీమ్ ఇన్సెంటివ్. సో ఇండియన్ మార్కెట్లో ఒక అలవాటు ఉంది. సో ఏంటి అంటే, నేను ఎవరికన్నా రిఫరల్ చేస్తే నాకు ఎంత వస్తాయి అని అడుగుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బీటెక్ కాలేజ్ తీసుకోండి, ఆల్రెడీ అక్కడ ఆ కాలేజీలో చదువుకొని బయటకు వచ్చిన పర్సన్ వేరే ఒక కొత్త న్యూ అడ్మిషన్ తీసుకెళ్తే అడ్మిషన్ అడ్మిషన్ చేపించినందుకు నాకు ఎంతో కొంత ఇవ్వండి అని అడుగుతాడు. సో ఇలా కాలేజ్ కాడ కావచ్చు, లేకపోతే బయట ఎక్కడైనా చూడండి, నేను నీకు ఒక పది ప్రోడక్ట్స్ సేల్ చేసి పెడతా, నాకు కొంత కమిషన్ ఇవ్వండి, ఇట్లా ఈ రిఫరల్ ఫీజు అనేది అడగటం ఇండియన్ మార్కెట్లో అలవాటు అయిపోయింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఫుడ్ ఫుడ్ ఏదైతే ఉందో కూపన్స్ కూడా వస్తాయి. లైక్ ఫోన్పే ఉంది, మీరు ఎవరికన్నా రిఫర్ చేస్తే ఒక హండ్రెడ్ రూపీస్ మీకు యాడ్ అవుతాయి, ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి. సో ఎందుకంటే ఇండియన్ మార్కెట్లో ప్రతి జనాలు కూడా రిఫరల్ అనే దానికి అలవాటు పడిపోయారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కంపెనీ కూడా ఒకవేళ మీరు ఎవరైనా సరే ఈ బిజినెస్ చేసేవాళ్ళు మీరు ఎవరన్నా రిఫర్ చేస్తే దాన్ని టీమ్ ఇన్సెంటివ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టేబుల్ చూడండి, యూ అనే ప్లేస్లో నువ్వు ఉన్నావు, నువ్వు ఏ వన్ అనే పర్సన్కి బిజినెస్లో రిఫర్ చేసావు, అంటే ఈ బిజినెస్ బాగుంది నువ్వు చేసుకో అని చెప్పి ఏ వన్ అనే పర్సన్కి రిఫర్ చేసావు. చేస్తే ఆ ఏ వన్ అనే పర్సన్ టోటల్ తన నెల మొత్తంలో ఎంతైతే బిజినెస్ చేస్తాడో అతని టర్న్ ఓవర్ నుంచి నీకు త్రీ పర్సెంటేజ్ అనేది కమిషన్ రావటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తను ఒక లక్ష రూపాయల ప్రోడక్ట్ ఈ కంపెనీలో తీసుకుంటే మీకు త్రీ థౌజండ్ రూపీస్ అనేది రావటం జరుగుతుంది. అక్కడ బ్రాకెట్లో త్రీ పర్సెంటేజ్ అని మెన్షన్ చేశాను, చెక్ చేసుకోండి కావాలంటే. సేమ్ అలానే మీరు ఏ వన్ అనే పర్సన్కి, బీ వన్ అనే పర్సన్కి, సి వన్ అనే పర్సన్కి, D one, E one, F one. So ఈ A one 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 అని ఉంది కదా, అంటే A one, B one, C one ఈ లైన్ మొత్తం మీకు ఫస్ట్ జనరేషన్ కిందకి వస్తుంది. అంటే నీకు వాళ్ళకి మధ్యలో ఎవరూ లేరు, నువ్వు డైరెక్ట్గా వాళ్ళకి రిఫర్ చేసావు. సో వాళ్ళందరూ నీకు ఫస్ట్ జనరేషన్ అని పిలుస్తాము. అంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు త్రీ పర్సెంటేజ్ అనేది రావటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ వన్ ఒక లక్ష, బీ వన్ ఒక లక్ష, సి వన్ ఒక లక్ష, డి వన్ ఒక లక్ష, ఈ వన్ ఒక లక్ష, ఎఫ్ వన్ ఒక లక్ష చేస్తే ఆరు లక్షలు అవుతాయి. ఆరుగురు నుంచి కూడా త్రీ పర్సెంటేజ్ అనేది నీకు రావటం జరుగుతుంది. సో లక్షకు మూడు వేలు, మరి ఆరు లక్షలకి ఎంత మీరు చెక్ చేసుకోండి. అలా ప్రతి ఒక్కరి నుంచి త్రీ పర్సెంటేజ్ వస్తాయి. ఇక్కడ టోటల్గా ఫస్ట్ జనరేషన్ నుంచి అది. అలానే ఈ కంపెనీలో మీకు త్రీ జనరేషన్స్ నుంచి రిఫరల్ ఫీజులు ఇవ్వటం జరుగుతుంది. సో ఏ వన్ అనే పర్సను నీకు first generation. So A one అనే పర్సన్ కూడా సేమ్ నీలాగనే కదా, తను కూడా రిఫరల్ చేస్తే తను కూడా ఎక్స్పైర్ చేస్తాడు కదా. సో తను కూడా ఏ టూ అనే పర్సన్కి రిఫర్ చేశాడు. సో ఏ టూ అనే పర్సన్ నువ్వు జాయిన్ చేయలేదు, నీ కింద ఏ వన్ అనే పర్సన్ రిఫర్ చేశాడు. అంటే నీకు ఏ టూకి మధ్యలో ఏ వన్ అనే పర్సన్ ఉన్నాడు. సో ఏ టూ అనే పర్సన్ నీకు సెకండ్ జనరేషన్ కిందకి వస్తారు. అలానే B one, B two, C one, C two, తర్వాత D two, F two, E two ఇట్లా ఉన్నాయి కదా. సో ఈ టూ అనే అందరు కూడా నీకు సెకండ్ జనరేషన్ కిందకి వస్తారు. ఎందుకంటే నీకు అతనికి మధ్యలో ఒకరు ఉన్నారు కాబట్టి వీళ్ళు నీకు సెకండ్ జనరేషన్ కిందకి వస్తారు. అలానే సెకండ్ జనరేషన్ కిందకి ఇంకెవరెవరు రావచ్చు అంటే ఏ వన్ అనే పర్సన్ అతను డైరెక్ట్గా ఎక్స్ వన్కి, వై వన్కి, జెడ్ వన్కి ఇలా కొంతమందికి రిఫర్ చేశాడు. సో వాళ్ళందరూ కూడా నీకు సెకండ్ జనరేషన్ కిందకే వస్తారు. అలానే బీ వన్, సి వన్లు కూడా X X one, Y one, Z వన్లు చేయగలుగుతారు. సో ఇక్కడ నీ ఫస్ట్ జనరేషన్ వాళ్ళు వాళ్ళు ఎంతమందికి అయితే డైరెక్ట్ రిఫరల్ చేస్తారో వాళ్ళంతా కూడా నీకు సెకండ్ జనరేషన్స్ కిందకి వస్తారు. X one, Y one, Z one, అలానే బి కింద X one, Y one, Z one, C కింద X one, Y one, Z one, D కింద X one, Y one, Z one, వీళ్ళందరూ కూడా నీకు సెకండ్ జనరేషన్ కిందకి వస్తారు. సో ఈ సెకండ్ జనరేషన్స్ నుంచి కూడా నీకు త్రీ పర్సెంటేజ్ అనేది రావటం జరుగుతుంది. అలానే ఈ ఏ టూ అనే పర్సన్స్ నీకు సెకండ్ జనరేషన్ కదా, మరి third generation A three, B three, C three, D three, E three, F three వీళ్ళు కూడా నీకు థర్డ్ జనరేషన్ కిందకి వస్తారు. సో వీళ్ళ దగ్గర నుంచి కూడా నీకు త్రీ పర్సెంటేజ్ వస్తుంది. అంతేకాకుండా A two, B two, C two, D two అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరికైతే డైరెక్ట్ రిఫరల్ ఇస్తారో వాళ్ళ దగ్గర నుంచి కూడా నీకు త్రీ పర్సెంటేజ్ అనేది రావటం జరుగుతుంది. టోటల్గా ఈ టేబుల్లో ఎంతమంది అయితే కనిపిస్తున్నారో వాళ్ళు వాళ్ళ direct referrals A one A two B one B two C one C two ఇట్లా వన్ టూలు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఎంతమందికి అయితే డైరెక్ట్ రిఫరల్స్ ఇస్తారో వాళ్ళందరూ కూడా నీకు త్రీ జనరేషన్స్ లోపే వస్తారు. కాబట్టి వాళ్ళందరూ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టోటల్గా నీకు అన్ని జనరేషన్ కలిపి ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. ఆ టీం మొత్తం కలిపి ఈ కంపెనీలో ఎంతైతే ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తారో ఒక వన్ క్రోర్ రూపీస్ ప్రోడక్ట్ అనేది తీసుకున్నారనుకోండి, దాంట్లో నుంచి నీకు త్రీ పర్సెంటేజ్ అనేది రావటం జరుగుతుంది. ఒక కోటి రూపాయల ప్రోడక్ట్ తీసుకుంటే త్రీ పర్సెంటేజ్ నుంచి త్రీ ల్యాక్స్ రావటం జరుగుతుంది. సో దీన్ని టీమ్ ఇన్సెంటివ్ అంటారు. సో నెక్స్ట్ ఇన్సెంటివ్ అనేది చూసుకుందాము. దీని గురించి ఒక చిన్న టార్గెట్ ఉందండి. సో ఈ టీమ్ ఇన్సెంటివ్లో చిన్న టార్గెట్ ఉంది, దాని గురించి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. టీమ్ ఇన్సెంటివ్లో కండిషన్స్ ఏంటి అంటే, మీకు ఏ వన్ దగ్గర నుంచి రావాలి అంటే నువ్వు సెల్ఫ్గా ఒక టెన్ థౌజండ్ రూపీస్ అయినా మినిమం ప్రోడక్ట్ అనేది బిజినెస్ చేయాలి. ఏ టూ నుంచి నీకు త్రీ పర్సెంటేజ్ ఇన్కమ్ రావాలంటే కనీసం నువ్వు కనీసం నీ సెల్ఫ్గా ట్వంటీ థౌజండ్ రూపీస్ అయినా బిజినెస్ చేయాలి. ఏ త్రీ నుంచి నీకు ఇన్సెంటివ్ రావాలి అంటే టోటల్గా A one A two A three నుంచి రావాలి అనుకుంటే మీరు మీ సెల్ఫ్గా ఒక థర్టీ థౌజండ్ చేస్తే చాలు. ముప్పై వేల రూపాయలు ఒక నెలలో మీరు ప్రోడక్ట్ అనేది బిజినెస్ చేస్తే మీకు A one A two A three అందరి దగ్గర నుంచి అనేది నీకు బిజినెస్ కమిషన్ రావటం జరుగుతుంది. సో సెల్ఫ్గా నువ్వు ఒక థర్టీ థౌజండ్ చేస్తే చాలు, A one A two A three plus total three generations నుంచి నీకు ఇన్సెంటివ్ త్రీ పర్సెంటేజ్ అనేది రావటం జరుగుతుంది కమిషన్. అలానే మూడో ఇన్సెంటివ్ వచ్చేసి టీమ్ డెవలప్మెంట్ క్లబ్. సో ఇది ఎలా వస్తుంది అంటే టేబుల్ చూడండి, యూ అనే ప్లేస్లో మీరు ఉంటారు. సో మీరు వచ్చేసి వన్ మంత్ క్యాలెండర్లో సెల్ఫ్గా ఒక యాభై వేల రూపాయలకి ప్రోడక్ట్ అనేది బిజినెస్ చేయాలి, ఫస్ట్ కండిషన్. సెకండ్ వచ్చేసి మీ కింద A one B one C one D one E one ఉన్నారు కదా. సో ఇందాక బిఫోర్ సెకండ్ ఇన్సెంటివ్ చెప్పాను కదా, దానికి కూడా రిలేటెడ్ ఇది. సో థర్డ్ వన్లో వచ్చేసి మీరు ఏం చేయాలి అంటే ఆ ఇన్కమ్ సపరేటు, ఈ ఇన్కమ్ సపరేట్. సో కాకపోతే ఈ థర్డ్ ఇన్సెంటివ్లో ఏ వన్ అనే పర్సన్ కింద టూ ల్యాక్స్ కన్నా బిజినెస్ ఎక్కువ జరిగిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ వన్ అనే కింద ఏ వన్ ఉంటాడు, తన కింద ఇంకా సంథింగ్ ఏ వన్ కింద చాలామంది ఉంటారు, సో అతని కింద చాలామంది ఉంటారు. సో టోటల్గా ఏ వన్ కింద ఎంతమంది అయినా ఉండనివ్వండి, మనకు సంబంధం లేదు. వాళ్ళందరి నుంచి కలిపి ఏ వన్కి టూ ల్యాక్స్ బిజినెస్ అయిపోతే ఆ టూ ల్యాక్స్ తర్వాత వన్ రూపీ జరిగినా సరే, టూ ల్యాక్స్ క్రాస్ అయితే ఆ ఏ వన్ దగ్గర నుంచి కింద దాకా ఎన్ని కోట్లు బిజినెస్ జరిగినా కూడా వాళ్ళన్నిట్లోంచి టోటల్ టర్న్ ఓవర్ నుంచి వన్ పర్సెంటేజ్ అనేది నీకు రావటం జరుగుతుంది. So for example A one అనే పర్సన్ కింద టూ క్రో రెండు కోట్ల బిజినెస్ జరిగింది. సో ఇక్కడ కండిషన్ ఏంటి, just two lakhs business cross అయితే చాలు, మనకు వన్ పర్సెంటేజ్ అనేది టోటల్ ఇవ్వటం జరుగుతుంది. ఇందాక సెకండ్ ఇన్సెంటివ్లో కేవలం త్రీ జనరేషన్స్ నుంచి మాత్రమే మనం ఇన్కమ్ ఇస్తున్నాం, త్రీ పర్సెంటేజ్. కానీ ఇక్కడ అన్లిమిటెడ్, ఎంత పెద్ద టీం అయినా ఉండనివ్వండి, వెయ్యి మంది అయినా ఉండండి, రెండు వేల మంది ఉండండి, మూడు వేల మంది ఉండండి, ఎంతమంది అయినా ఉండనివ్వండి, ఏ వన్ కింద ఎంత టీం ఉన్నా వాళ్ళందరి నుంచి మనకు వన్ పర్సెంటేజ్ వస్తుంది ఎప్పుడైతే టూ ల్యాక్స్ క్రాస్ అయితే అప్పుడు. సేమ్ అలానే బీ వన్ కింద నుంచి కూడా సెకండ్ ఇన్కమ్లో త్రీ పర్సెంటేజ్ వస్తుంది. అది కాక ఈ థర్డ్ ఇన్కమ్లో ఇక్కడ కూడా same two lakhs business B one కింద జరిగితే బీ వన్ కింద ఎంత బిజినెస్ జరిగినా మొత్తం దాంట్లో నుంచి వన్ పర్సెంటేజ్ వస్తుంది. సేమ్ సి వన్ కింద కూడా అంతే, టూ ల్యాక్స్ క్రాస్ అయితే in case A one B వన్లో క్రాస్ అయింది, ఆ రెండింటి నుంచి వస్తాయి. C one D one E వన్లో టూ ల్యాక్స్ క్రాస్ అవ్వలేదు, వీళ్ళ దగ్గర నుంచి రావు. వీళ్ళ దగ్గర నుంచి ఆ త్రీ పర్సెంట్ జనరేషన్స్ రావాలి కదా, అవి వచ్చేస్తాయి. కానీ ఎక్స్ట్రా వన్ పర్సెంటేజ్ ఈ డెవలప్మెంట్ క్లబ్ అనే ఇన్కమ్ రాదు. ఇక్కడ చూడండి, ఏదైనా ఒక లైన్లో టూ ల్యాక్స్ బిజినెస్ జరిగితే ఆ లైన్ నుంచి మాత్రమే కౌంట్ అవుతుంది. అన్ని లైన్లు టూ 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 జరిగితే అన్ని లైన్స్ నుంచి మనకు టోటల్ ఇన్కమ్లో వన్ పర్సెంటేజ్ రావడం జరుగుతుంది. ఇక్కడ సెల్ఫ్ యాభై వేలు చేయాలని చెప్పాం కదా, ఇన్ కేస్ ఇక్కడ మీరు యాభై వేలు చేస్తే మళ్ళీ అక్కడ ముప్పై వేలు చేయాల్సిన అవసరం లేదు. ఏది సెకండ్ ఇన్కమ్లో ఇది చేస్తే అన్నిటికీ ఇదే వర్తిస్తుంది. ఇంకా మళ్ళీ అక్కడ ఒక థర్టీ ఇక్కడ ఒక ఫిఫ్టీ చేయాల్సిన పని లేదు. ఇంకా ఇక్కడ యాభై చేస్తే సో దాంట్లో కూడా కౌంట్ అవుతుంది కాబట్టి మీకు ఇది ఒక మంచి విషయం. జస్ట్ యాభై చేస్తే చాలు. సో కండిషన్స్ ఏమున్నాయనేది చూసుకుందాం చూడండి ఇప్పుడు. సో ఆల్రెడీ జస్ట్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కండిషన్స్. ఏ వన్ అనే లైన్లో టూ ల్యాక్స్ కన్నా బిజినెస్ ఎక్కువ జరిగితే వన్ పర్సెంట్ వస్తుంది. బీ వన్ అనే లైన్లో త్రీ ల్యాక్స్ జరిగింది. సో త్రీ ల్యాక్స్ అంటే టూ ల్యాక్స్ దాటింది. సో ఇక్కడ నుంచి కూడా వన్ పర్సెంటేజ్ వస్తుంది. సి వన్ నుంచి టూ ల్యాక్స్ దాటలేదు, వన్ ల్యాకే అయింది. సో టూ ల్యాక్స్ దాటలేదు కాబట్టి మనకు వన్ పర్సెంట్ రాదు, జీరో పర్సెంటేజ్ వస్తుంది. సో డి వన్ నుంచి యాభై వేలు బిజినెస్ అయింది. సో ఇక్కడ నుంచి కూడా జీరో పర్సెంటేజ్ వస్తుంది. ఈ వన్ నుంచి కూడా వన్ ల్యాక్ అయింది. సో ఇక్కడ మన కండిషన్ ఏంటి, టూ ల్యాక్స్ దాటితే వన్ పర్సెంటేజ్ వస్తుంది. సో టూ ల్యాక్స్ దాటకపోతే మనకు పర్సెంటేజ్ జీరో ఉంటుంది. ఏది, ఇది ఓన్లీ థర్డ్ ఇన్కమ్లో మాత్రమే ఈ టీమ్ డెవలప్మెంట్ క్లబ్లో ఇలా వర్తిస్తుంది. ఇంతవరకు క్లియర్ కదా. నెక్స్ట్ ఫోర్త్ ఇన్కమ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫోర్త్ ఇన్కమ్ వచ్చేసి ట్రావెల్ బోనస్. ఇక్కడ చూడండి టేబుల్లో సెల్ఫ్గా వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ చేయాలి. ఇన్ కేస్ ఇక్కడ మీరు యాభై వేలు చేస్తే మళ్ళీ థర్డ్ ఇన్కమ్ కోసం, సెకండ్ ఇన్కమ్ కోసం, ఫస్ట్ ఇన్కమ్ కోసం మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క చోట చేస్తే అన్నిటికీ ఎలిజిబుల్ అయిపోతారు. సో మీరు ఫిఫ్టీ చేస్తే అన్ని క్లబ్లకి ఎలిజిబుల్ అయినట్లు. సో ఇక్కడ కండిషన్ వన్, మీరు సెల్ఫ్గా యాభై వేలు చేయాలి ట్రావెల్ బోనస్ రావాలి అంటే. సో మీ కింద ఆల్రెడీ మీకు నెట్ టీమ్ తెలుసు, ఏ వన్ అనే దగ్గర నుంచి ఏదైనా ఏ వన్ కాదు, B one, C one, D one, E one ఏదైనా సరే మీ డైరెక్ట్ రిఫరల్ నుంచి ఏదైనా ఒక లైన్లో మీకు టూ ల్యాక్స్ బిజినెస్ జరగాలి. అది ఏ వన్ కావచ్చు, బీ వన్ కావచ్చు, సి వన్ కావచ్చు, ఏదైనా ఒకే లైన్లో టూ ల్యాక్స్ బిజినెస్ అవ్వాలి. ఎగ్జాంపుల్ నేను ఏ వన్ కింద టూ ల్యాక్స్ అయిందని చూపెట్టాను. నెక్స్ట్ ఏ వన్ కింద టూ అయింది కాబట్టి అతను వదిలేసి రిమైనింగ్ టోటల్ టీమ్స్ నుంచి B one, C one, D one, E one అన్ని టీమ్స్ నుంచి కలిపి ఇంకొక వన్ ల్యాక్ రూపీ బిజినెస్ జరగాలి. మూడు కండిషన్స్ అండి. ఫస్ట్ది వచ్చేసి సెల్ఫ్ యాభై వేలు జరిగి ఉండాలి. సెకండ్ వన్ వచ్చేసి ఏదైనా ఒక లైన్లో టూ ల్యాక్స్ బిజినెస్ జరిగి ఉండాలి. థర్డ్ వన్ వచ్చేసి రిమైనింగ్ ఆల్ లైన్స్ కలిపి వన్ ల్యాక్ బిజినెస్ అనేది ప్రోడక్ట్ పర్చేజ్ జరగాలి. ఈ త్రీ పాయింట్స్ కానీ కంప్లీట్ అయితే ట్రావెల్ బోనస్కి నువ్వు క్వాలిఫై అయినట్లు. ట్రావెల్ బోనస్ క్వాలిఫై అయితే నీకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది నేను నీకు ఎగ్జాంపుల్తో సహా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీకి ఈ మంత్లో ఒక కోటి రూపాయల బిజినెస్ జరిగింది. సో కోటి రూపాయల బిజినెస్ జరిగితే నువ్వు ఆల్రెడీ ఆ ఆ మంత్లో ఆ క్లబ్కి ఎలిజిబుల్ అయిపోయినావు. ఈ కోటి రూపాయల్లో టూ పర్సంటేజ్ అనేది ఈ ట్రావెల్ బోనస్ క్లబ్లోకి తీసి పెడతారు. కోటి రూపాయల టూ పర్సెంటేజ్ ఎంత? టూ ల్యాక్స్ అంతే కదా. సో కోటి రూపాయల్లో టూ పర్సెంటేజ్ అంటే టూ ల్యాక్స్ అనేది ఈ క్లబ్లో పెడతారు. సో ఈ క్లబ్లో ఒక టూ మెంబర్స్ ఎలిజిబుల్ అయ్యారు అనుకోండి, కంపెనీలో టూ మెంబర్స్ ఎలిజిబుల్ అయితే టూ ల్యాక్స్ని ఇద్దరు ఈక్వల్గా షేర్ చేసుకుంటారు. ఎంతమంది అయితే క్వాలిఫై అవుతారో అంతమంది ఈ క్లబ్లో ఎంతైతే అమౌంట్ ఉంటుందో దాన్ని ఈక్వల్గా షేర్ చేసుకుంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీకి పది కోట్లు టర్న్ ఓవర్ అయింది, అప్పుడు ఈ ట్రావెల్ బోనస్లో ఎంత ఉంటుంది? ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది. అంటే కంపెనీ టర్న్ ఓవర్ పెరిగినప్పుడు ఈ ట్రావెల్ బోనస్ క్లబ్ల అమౌంట్ కూడా పెరిగిద్ది. సో ఇక్కడ ట్వంటీ ల్యాక్స్ ఉన్నప్పుడు ఒక పది మంది అచీవ్ అయ్యారనుకోండి, ఈక్వల్గా పంచుకుంటే తల షేరింగ్ వచ్చేసిద్ది. సో ట్రావెల్ బోనస్ అనేది టూ పర్సెంటేజ్ అండి. టోటల్ కంపెనీ టర్న్ ఓవర్లో టూ పర్సెంట్ అమౌంట్ దీంట్లో ఉంటుంది. ఎంతమంది అయితే అచీవ్ అవుతారో వాళ్ళు ఈక్వల్గా షేర్ చేసుకుంటారు. సో ఎగ్జాంపుల్ కింద నేను ఇప్పుడు మీకు ఒకటి చెప్పాను, టూ మెంబర్స్ అచీవ్ అయితే ఈక్వల్గా టూ ల్యాక్స్ ఉంటే వన్ వన్ ల్యాక్స్ వస్తాయి అని చెప్పి. ఇది ట్రావెల్ బోనస్. ఈ ట్రావెల్ బోనస్ని మనం వేరే కంట్రీస్కి ఫారిన్ ట్రిప్స్ లైక్ మనం థాయిలాండ్ వెళ్ళొచ్చు, స్విట్జర్లాండ్ వెళ్ళొచ్చు, యూరోప్ వెళ్ళొచ్చు, దుబాయ్ వెళ్ళొచ్చు, ఇట్లా వేరే దేశాలకి కంపెనీ మిమ్మల్ని ఎవ్రీ సిక్స్ మంత్స్కి తీసుకెళ్తూ ఉంటుంది. సో దాంతోపాటు మీరు ఈ డబ్బుల్ని యూజ్ చేసుకొని మీరు ఆ కంపెనీ ట్రిప్పుల్లోకి మీరు వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా ఫ్రీ ట్రిప్స్ ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్లైట్స్కి ప్లస్ అక్కడ స్టేయింగ్కి అన్నీ కూడా ఈ ట్రావెల్ బోనస్ అనేది మీరు కంపెనీ వాళ్ళు మీకు అక్కడ దీన్ని యూజ్ చేస్తారు. సో దీంట్లో చాలా పెద్ద అమౌంట్ వస్తుంది, ఎందుకంటే టూ పర్సెంటేజ్ కాబట్టి, కంపెనీ టర్న్ ఓవర్ కాబట్టి.
సో కంపెనీలో ఫిఫ్త్ ఇన్కమ్ వచ్చేసి board level bonus income. So ఇక్కడ టేబుల్ చూడండి, మీరున్నారు. సో ఈ బోర్డ్ లెవెల్ బోనస్ ఖర్చు కావాలంటే మూడు టార్గెట్స్ ఉన్నాయి. సో టార్గెట్ వన్ వచ్చేసి మీరు సెల్ఫ్గా ఫిఫ్టీ థౌజండ్ బిజినెస్ చేయాలి. సో మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మీరు ఫిఫ్టీ థౌజండ్ చేస్తే ఫస్ట్ ఇన్కమ్కి, second income, third income, fourth income అక్కడ ఎక్కడ మళ్ళీ సపరేట్ దానికోసం చేయాల్సిన అవసరం లేదు. సో కంపెనీ మొత్తంలో ఏదైనా ఒక చోట ఫిఫ్టీ థౌజండ్ మీరు చేసుకుంటే అన్ని టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్కి మీరు ఎలిజిబుల్ అయిపోతారు. సో ఇక్కడ టార్గెట్ వన్ సెల్ఫ్గా యాభై వేలు చేయాలి. నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి మినిమం నీకు డైరెక్ట్ రిఫరల్స్ సిక్స్ ఉండాలి. A one, B one, C one, D one, E one, F one అలా నీకు minimum direct six lines, six మెంబర్స్కి నువ్వు రిఫరల్ చేసి ఉండాలి. Second condition. Third condition ఎప్పటికల్లా అంటే ఇది ఏ మంత్ అయితే నువ్వు అచీవ్ అవుతావో ఆ మంత్లో నీకు సెల్ఫ్ ఫిఫ్టీ జరగాలి, ఆ మంత్ కల్లా నీకు సిక్స్ డైరెక్ట్ లైన్స్ ఉండాలి, ఆ మంత్లో నీకు టోటల్ ఇప్పుడు నీ కింద సిక్స్ డైరెక్ట్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళ కింద టీమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ వన్ ఉన్నాడు, అతని కింద ఒక హండ్రెడ్ మెంబర్స్, బీ వన్ కింద ఒక hundred, C one, D one, E one, F one కింద వీళ్ళందరి కింద హండ్రెడ్ హండ్రెడ్ ఉంటారు. టోటల్ అందరూ కలిపి నీకు వన్ మంత్ క్యాలెండర్లో ట్వంటీ ల్యాక్స్ బిజినెస్ చేయాలి వన్ మంత్ క్యాలెండర్లో. ఈ మూడు టార్గెట్స్ నీకు వన్ మంత్ క్యాలెండర్లో జరిగితే అప్పుడు నువ్వు బోర్డ్ లెవెల్ బోనస్కి ఎలిజిబుల్ అయిపోతావు. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి నీకు బిజినెస్ అనేది తక్కువ జరిగినా కూడా, అంటే ట్వంటీ ల్యాక్స్ కన్నా తక్కువ జరిగినా కూడా ఆ తర్వాత నుంచి నీకు బోర్డ్ లెవెల్ ఇన్కమ్ అనేది కంపెనీ ఇవ్వటం జరుగుతుంది. సో టార్గెట్ రీచ్ అవ్వడానికి మాత్రమే ట్వంటీ ల్యాక్స్ చేయాలి. దాని తర్వాత నుంచి నువ్వు తక్కువ చేసినా కూడా నీకు ఇన్కమ్ అనేది ఈ క్లబ్ నుంచి వస్తుంది. ఎక్కువ చేసినా వస్తుంది, తక్కువ చేసినా వస్తుంది. ఎంత వస్తుంది అంటే బెనిఫిట్ ఏంటి అంటే ఫోర్ పర్సెంటేజ్. నీ టోటల్ నీ కింద ఎంతైతే బిజినెస్ జరిగిందో దాంట్లో నుంచి ఫోర్ పర్సెంటేజ్ ఇవ్వటం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నీ కింద ఇప్పుడు ట్వంటీ ల్యాక్స్ బిజినెస్ జరిగింది నెక్స్ట్ మంత్. సో ట్వంటీ ల్యాక్స్లో ఫోర్ పర్సెంటేజ్ అంటే ఎంత, ఎయిటీ థౌజండ్ రూపీస్. నీ టోటల్ టీము ఇరవై వేలు బిజినెస్ చేస్తే నీకు ఎనభై వేల రూపాయలు రావటం జరుగుతుంది బోర్డ్ లెవెల్ బోనస్ నుంచి. ఇది చాలా చాలా పెద్ద ఇన్కమ్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ నీ టోటల్ టీంలో వన్ క్రోర్ రూపీ బిజినెస్ జరిగింది, కోటి రూపాయలు బిజినెస్ జరిగింది. సో ఫోర్ పర్సెంటేజ్, కోటి రూపాయల ఫోర్ పర్సెంటేజ్ అంటే నీకు ఫోర్ ల్యాక్స్ అమౌంట్ వచ్చేస్తాయి వన్ మంత్ క్యాలెండర్లో. ఒకవేళ నీ టీంలో టెన్ క్రోర్స్ బిజినెస్ జరిగింది, ఫోర్ ల్యాక్ ఫోర్ పర్సెంటేజ్ అంటే nearly forty lakhs per month వచ్చినట్లు. సో ఎంత పెద్ద బిజినెస్ చేయించుకుంటావో అంత పెద్ద ఇన్కమ్ అనేది నీకు బోర్డ్ లెవెల్ బోనస్లో ఇన్కమ్ వస్తుంది. సో ఇక్కడ ఒకవేళ నీ కింద ఎవరైనా సేమ్ బోర్డ్ లెవెల్ బోనస్ ఖర్చు అయ్యారు, ఆ టీం కాకుండా రిమైనింగ్ టీం మొత్తం దగ్గర నుంచి మళ్ళీ నీకు ఫోర్ పర్సెంటేజ్ వస్తుంది. ఆ టీంలో నీ డౌన్లైన్ అతనికి వస్తుంది. సో బోర్డ్ లెవెల్ ఇన్కమ్ అనేది చాలా పెద్ద income board level bonus. So Business plan five types of income గురించి నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రస్తుతానికి ఈ బిజినెస్లో ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. వీటన్నిటి గురించి నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా డీటెయిల్స్గా డెప్త్గా మీకు కావాలంటే డిస్క్రిప్షన్స్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసైనా లేదా వాట్సాప్ అయినా సరే మీరు కాంటాక్ట్ అయ్యి బిజినెస్ ప్లాన్లో ఏమైనా డౌట్స్ ఉన్నా అడగొచ్చు. లేదు అంటే ఎవరైతే ఈ బిజినెస్ ప్లాన్ నీకు రిఫర్ చేశారో వాళ్ళకి కాల్ చేసైనా సరే డౌట్స్ ఏమున్నా క్లారిటీగా తెలుసుకోవచ్చు. వన్స్ మళ్ళీ చెప్తున్నాండి, బిజినెస్లో జాయిన్ అవ్వకపోయిన ముందు అన్నీ క్లారిటీగా తెలుసుకోండి. ఈ ఫైవ్ టైప్స్ ఇన్కమ్స్ గురించి తెలుసుకోండి. సో మీకు తెలిసిన తర్వాత వర్క్ మొదలు పెడితే చాలా ఈజీగా ఉంటుంది. నాకు తెలిసి ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏవైతే చెప్పానో సో ఇంతేనండి. దీంట్లో ఎలాంటి మళ్ళీ పర్సనల్ టార్గెట్స్ లేవు, ఇంకా ఎలాంటి సీక్రెట్స్ లేవు. ఇప్పుడు ఏవైతే నేను మీకు అనౌన్స్ చెప్పానో అవి మాత్రం ఫైనల్. దాంట్లో దాంట్లో నుంచి మాత్రమే మీ కండిషన్స్, టార్గెట్స్, బెనిఫిట్స్ అన్నీ అక్కడ రాసాము చూడండి. సో ఇది ఫైనల్ ప్లాన్. సో టోటల్గా ఇప్పుడు ఫైవ్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ గురించి మీకు తెలిసారు కదా. I hope, నేను అనుకుంటున్నాను మీరు కూడా మాతో పాటు జర్నీ స్టార్ట్ చేస్తారని. Thank you and all the best.